మన జీవితం నుంచి పాపాన్ని సంపూర్తిగా దూరం చేసి మన నీతిమంతులను పరిశుద్ధులను చేయడానికే వచ్చాడు. ఈ రోజున ఎవరండి ఈ లోకంలో పాపం లేకుండా జీవించుతున్నది? విద్యా వ్యవస్థలో ఎంతమంది టీచర్స్ కరెక్ట్గా ఉన్నారు? లంచం తీసుకోకుండా, అవినీతి చేయకుండా ఉన్నారు? మాస్ కాపీయింగ్ జరుగుతుంది. పోలీసులు ఎంత లంచగొండులుగా ఉంటున్నారు. వారిలో నీతి ఏది, స్ట్రైట్ లైన్ ఏది హృదయంలో? డాక్టర్లు డబ్బు కోసం ఎంత గడ్డి తింటున్నారు. ఒక్కసారి వాడి హాస్పిటల్కి వెళ్తే వెయ్యి సార్లు తిప్పించుకునే రకంగా ఉన్నారు. ఏదో విధంగా ఆ హాస్పిటల్లో జాయిన్ అయ్యే విధంగా చేస్తున్నారు. ఏ ఉద్యోగి అండి ఈ రోజున నీతిగా జీవిస్తూ ఉన్నాడు? అందరూ పాపము చేసి దేవుడిని గ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఇంత దుష్ట దుర్మార్గపు ప్రపంచంలో యేసు ప్రభు వారు మనల్ని పాపం వదిలించుకొని జీవించేటట్టు చేయడం అంటే ఎంత పెద్ద ఆధిక్యత అండి. Yes, I'm able to stop this sin. ఈ పాపాన్ని నా జీవితంలో ఆపగలిగాను. ఈ దుర్మార్గ దుష్టత్వపు ఆలోచనలు నేను ఆపగలిగాను అని చెప్పగలిగిన పండుగ ఇది. దేవుని వాక్యంలో లేని పండుగను నేను చేయకుండా ఆగానండి, ఆగాను. ఆ దమ్ము, ఆ ధైర్యం నాకు వచ్చింది. అది ప్రభు మనకిచ్చాడు. అందును బట్టి మనం సంతోషించాలి ఈ రోజున. ఏమండి, కాపీ ఉన్నది అయినా నేను రాయను, నాకు వచ్చిందే రాసుకుంటా అన్న స్టూడెంట్ నిజంగా స్వతంత్రుడు, నిజంగా స్వతంత్రుడు. దొంగతనం చేయగలిగి ఉండి, అబద్ధాలు ఆడగలిగి ఉండి, అన్ని చేయగలిగి ఉండి అన్ని చీ అని పక్కకు నెడుతున్నాడంటే అది పులిసింది అని పక్కకు నెట్టిన దాంతో సమానం. ఏ ఉద్యోగి అయితే నీతిగా జీవిస్తాడో అతను దేవుడి సంబంధి. ఇప్పుడు మనం ఎవరినైనా మారమని చెప్పకూడదండి. మా మతంలోకి మారు, మా మతంలోకి కన్వర్ట్ అవ్వు, యేసు యేసుక్రీస్తు మన దేవుడు అవి కాదు మనం చెప్పాల్సింది. మన డ్యూటీ ఏంటి? నీతిగా బతికయ్యా. లాయర్ లాయర్ లాగుండు, డాక్టరు డాక్టర్ లాగుండు, టీచరు టీచర్ లాగుండు, అర్థమవుతుందా? జడ్జి జడ్జి లాగుండు, ఓ పోలీసు పోలీసు లాగా పనిచేయి, చట్టానికి అనుగుణంగా పనిచేయి, ఓ బిజినెస్ మ్యాన్ సరిగ్గా బిజినెస్ చేయి. అదండి దేవుని యొక్క మార్గము. పులియని రొట్టెల యొక్క పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఓ మనిషి మనిషిలాగా జీవించు, నువ్వు మార్పు నొందాలి. ఈ దుష్ట ప్రపంచంలో ఎవ్వరు అలాంటి వారు లేరండి, అది మాత్రం నిజం, ఎవ్వరూ లేరు. అందుకే యేసు ప్రభు వారు బలి అయ్యారు మన కోసం.
రక్షించబడేది ఎంతమంది అని యేసుప్రభువారిని అడిగారు ఒక వ్యక్తి. కొద్దిమంది. ఇరుకు మార్గంలోకి ప్రవేశించడం చాలా మంది ప్రయత్నిస్తారు, కానీ వెనక్కి తిరిగి వెళ్ళిపోతారంట. ఎందుకంటే ఈ దుష్ట ప్రపంచంలో నీతిగా జీవించడం అంటే ఛాలెంజ్. దమ్మున్న వాళ్ళే అలా జీవించగలుగుతారు. అర్థమవుతుందని చెప్తుంది, అర్థం చేసుకుందాం. యేసు ప్రభువారు మనల్ని నీతిమంతులు చేయడానికి వచ్చారు. ఈ పండుగ అది ఒక ప్రాక్టీస్గా చేస్తున్నారు. అర్థమవుతుందా? ఎప్పుడైతే యేసుప్రభు తిరిగి వస్తారో ఈ పండుగ నెరవేర్పు మనలోకి వచ్చేస్తుంది. మనం పరిశుద్ధులు అయిపోతాం, నీతిమంతులు అయిపోతాం. ఓకే, సో అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. పులియని రొట్టెల పండుగ పాటించుచున్న వారందరూ ధన్యులు. వారు వారి జీవితంలో ఆ అండర్స్టాండింగ్ తెచ్చుకున్నారు, పాపాన్ని దూరం పెట్టగలుగుతున్నారు. ఓ పరిశుద్ధుడా, ఓ నీతిమంతుడా అని పిలవగలిగే అవకాశం దేవుడు మనకిస్తున్నాడు. మన దేవుని రాజ్య పౌరులుగా ఈ పండుగని ఎంతో భక్తి శ్రద్ధలతో, ఆనందంతో, సంతోషంతో, అది నా అదృష్టం అనే భావనతో ఈ ఏడు రోజులు పండుగను ఆచరించాలని అందరినీ మనవి చేస్తూ, మీరందరూ అలా చేస్తారని నమ్ముతూ ఈ యొక్క పులియని రొట్టెల పండుగ వాక్య ధ్యానాన్ని ముగిస్తున్నాను. Thank you all for joining today.